హలో జగన్ ఫ్రెండ్స్ ఫ్యాన్స్ ఖాన్ ఫ్రమ్ తెలంగాణ ఈ వీడియో ఎందుకంటే ఏదైతే అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గురించి జగన్ కేవలం ఓడిపోయాడు ఇక చావలేదని చచ్చేదాకా జగన్ కొట్టాలని ఏదైతే వ్యాఖ్యలు చేశారు సార్ మీరు ఒక ఎమ్మెల్యే ఉండి ఇంత చిల్లర్ గా ఒక రౌడీలా గుండెలా మాట్లాడుతున్నారు సార్ సార్ మీకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి అభిమానులని రెచ్చగొట్టకండి దయచేసి మీరు అనుకోవచ్చు రెచ్చిపోయినా వాల్ పీకేదేంది అధికారం మాది ఉంది మా బలమే మా పార్టీ అధికారంలో ఉండో ఉంది అని సార్ మీరు ఒకటి మర్చిపోతున్నారు తెలంగాణలో ఈ దావు ఖాన్ లాంటి కొన్ని లక్షలాది మంది జగన్మోహన్ రెడ్డి గురించి సావడానికి సిద్ధంగా ఉన్న కొంత కొన్ని లక్షలాది మంది అభిమానులు ఉన్నారు సార్ దయచేసి జగన్ ని చంపుతాం నరుకుతాం అంటే మేమేం గార్జులు వేసుకుని కూర్చోలేదు తెలంగాణలో జగన్ని అభిమానించే వాళ్ళు కొన్ని లక్షలాది మంది సావడానికి కూడా అన్న కోసం సిద్ధంగా ఉన్న వాళ్ళం కొన్ని లక్షలాది మంది మీరు జగన్ని నరుకుతాం సంపుతాం అంటే మేము కూడా గుద్ద పలగొడతాం అని కూడా స్పష్టంగా చెప్తున్న అయ్యన్న పాత్ర అయ్యన్న పాత్రుడు గారికి నా తెలుగు అంతా బాగుండేది దయచేసి క్షమించాలి కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మేము ఎక్కడ కాంప్రమైజ్ చేసుకోము గుద్ద పలకొడతాం అని కూడా స్పష్టంగా చెప్తున్నా వాళ్ళు ఎంత పెద్ద తోపైనా సరే మా అభిమాన నేత పార్టీ లేకున్నా ఎవరి సపోర్ట్ లేకున్నా బలంగా ఆర్థికంగా మేము వెనకకున్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గురించి మాకిక్కడ పార్టీ లేకున్నా ఏ పదవితో ఏ దాంతో ఏ దానికి ఆశపడకుండా మేము పని చేస్తున్నామంటే ఎంత తెగించి ఉంటాము ఎంత జగన్ని అభిమానిస్తాము ఒక్కసారి మీరు అయ్యన్న పాత్ర గారు ఆలోచించాలి ఈ వీడియో జగన్మోహన్ రెడ్డి దాకా షేర్ అయ్యేదాకా మీరు దయచేసి షేర్ చేయాలి ఎందుకంటే జగన్ అన్న అనుకోవచ్చు నాకు అభిమానించే వాళ్ళు మోసం చేశారు కానీ అన్నా నీ అభిమానం ఎప్పుడు నీతోనే ఉంటది చచ్చేదాకా బొందలు పెట్టే దాకా నీ అభిమానులమే నీ కోసమే పనిచేస్తాం ఎవరితో లొంగం నిన్ను ఎవరైనా నిన్ను నరుకుతాం పొడుస్తాం సమ్దాం అంటే ఆ కొడుకుల గుద్ద పొల కొడతామని కూడా స్పష్టంగా చెప్తున్నా ఈ ఖాన్ తెలంగాణ నుంచి నాలాంటి చాలా కొన్ని లక్షలాది మంది తెలంగాణలో నీ గురించి చావడానికి సిద్ధమన్నా దయచేసి అన్నా నువ్వు ఎప్పుడు కూడా మనసు చిన్నది చేసుకోవద్దు ఖచ్చితంగా రేపు అనేది మన రోజే అనేది ప్రజలకే ఖచ్చితంగా తెలుస్తుంది ప్రజలకు ఖచ్చితంగా తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి లేని లోటు జగన్మోహన్ రెడ్డి సీఎంగా లేని లోటు ఖచ్చితంగా నీ లోటు ఎవరు తీరరు ఖచ్చితంగా నిన్ను మళ్లీ గెలిపించుకుంటారన్నా మా మేము నిన్ను ఎవరైనా పెద్దగా మాట్లాడితే గుద్ద వలగొడతామన్నా మమ్మల్ని క్షమించాలని కోరుతున్నా ఇట్లా మాట్లాడినందుకు నీ జగన్ అభిమాని అంటే ఒక లెక్క మీద ఉంటాడు క్యారెక్టర్ గుడ్ క్యారెక్టర్గా ఉంటారు కానీ నీ గురించి ఇట్లా నరుకుతాం పొడుస్తామంటే ఈ చెవులు విని ఊరుకోయి ఈ చేతులు ఐ మీన్ అర్థం చేసుకోవాలన్నా దయచేసి నన్ను క్షమించాలి జగన్ అన్న నీ అభిమానిగా తెలంగాణ నుంచి కొన్ని లక్షలాది మంది ఉన్నాం నిన్ను నరుకుతాం పొడుస్తామంటే వాళ్ళ గుద్ద వల కొడతామని కూడా స్పష్టంగా చెప్తున్నా దయచేసి మీరు ఏమనుకోదన్నా ఇలా మాట్లాడినందుకు